హాయ్ అండి. ఇప్పుడు వరి పంటలు వేసారు కదా, చూడండి పొలాలంతా కూడాను అసలు ఎంత పచ్చగా ఉందో. శ్రీకాకుళం కనుక వస్తే ఇదిగోండి వర్షాకాలంలో ఇలాగా పొలాలంతా పచ్చగా ఉంటది. ఇది LN Peta. LN Peta వచ్చాము అంటే మా ఊరు వచ్చేసినట్టే. ఇంకొక 5-10 మినిట్స్ లో వెళ్ళిపోతాము. అదిగోండి ఆ చివర ఒక పెద్ద గట్టులా కనిపిస్తుంది కదా, అదేనమాట వంశధార ప్రాజెక్టు గట్టు. చూడండి ఇక్కడ కనిపిస్తుంది బాగా, అదనమాట చాలా పెద్ద గట్టు. ఇదిగోండి ఈ కనిపిస్తున్నాయి కదా ఇల్లు, ఇదేనమాట మా ఊరు Chinnakollivalasa. ఇంకా ఇక్కడ సెంటర్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాము.
టిఫిన్ ఏం తింటావు?
ఏం టిఫిన్ కావాలి చెప్పండి. మన ఇంట్లో అయితే ఏదో ఒకటే, ఇక్కడ రకరకాలు ఉన్నాయి, ఏది కావాలంటే కట్టిస్తాను చెప్పండి. ఇడ్లీ, దోశ, వడ, పూరి, బోండా. ఏమన్నిటికీ నోరు మూసేసుకుంటున్నావు? కడుపు కాలి పద్దులే నోరు మూసుకుంటే. ఇప్పుడు 2 ప్లేట్లు ఇడ్లీ, ఒక ప్లేట్ పూరి తీసుకున్నాను. మా పిల్లలు ఇడ్లీ తినకపోతే పూరి అయినా ఏదో ఒకటి తింటారనేసి. ఒక ప్లేట్ 20 రూపాయలు అంట. ఈ 3 రకాల టిఫిన్లు 60 రూపాయలు. ఇదిగోండి ఇదే అన్నమాట మా ఊరు Chinnakollivalasa. ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఏది నానమ్మ ఇల్లు? ఇది
సువర్ణ చెల్లి.
సువర్ణ బాప. ఓయ్ నానమ్మ పిలుస్తుండ్రు. గేట్ తీసే ఉందిరా, తాళమెట్ వేసి లేదు, అందలేదు ఆ మీద గేట్ ఇల్లుకి. అదిగో మా కోడి చూసావా, గార్డెన్ లో కోడి ఉంది, అదిగో అలాగంటదా. అదిగో 2 ఉన్నాయి చూడండి. జోసి చేస్తున్నా పెళ్ళే. ఇప్పుడు ఎత్తుకున్న వండరు బాబా. ఏటమ్మా? ఓ బేబీ ఉన్నాయిరా. ఓ అవునరా ఇంద్రనా, బేబీస్ ఉన్నాయి, చిన్న చిక్కీస్ ఉన్నాయిరా. చిక్కీస్ చిక్కీస్ చిక్కీస్. వద్దమ్మా, అది డిస్టర్బ్ చేయకూడదు దానికి.
చికెన్స్, బేబీ చికెన్స్ ఉన్నాయి.
ఇంక మేము మా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అందరము ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసి పెళ్లికి బయలుదేరాలి. మా మామ ఈ రోజు ఇంట్లో లేరు. ఈ రోజు ఒక పెళ్లి ఉంది, అలాగే ఎల్లుండి మా పిన్నాల బాబుది, మా అన్నయ్యది ఒక పెళ్లి ఉంది. ఆ ఎల్లుండి పెళ్లికి ఈ రోజు పందిరాట అంట. ఇంకా పొద్దున్నకి ముహూర్తం ప్రకారం పందిరాట వేయాలి కదా, అందుకోసమనే నేను నైటే మా మామయ్య వెళ్ళిపోయారు. మా పిల్లలిద్దరు స్నానాలు అయిపోయాయి, మా బావ కూడా ఫ్రెష్ అయిపోయారు. ఇంక నేనే ఉన్నాను. బటన్స్ వద్దు, ఇలా స్టైల్. నేను స్నానం చేసుకుని వచ్చే లోపల మా బావ ఏమో మా పిల్లలిద్దరికి పెట్టేశారు. ఇంకా ఇది నాదే ఈ టిఫిన్. తిన్నారా? నాన్న పెట్టాడా? ఫస్ట్ ఇడ్లీ తిను. ఈ చట్నీ మెయిన్ ఇడ్లీకి. ప్లేట్లు అయితే మళ్ళీ ప్లేట్లు కడగాలని ఆ ఇచ్చిన పేపర్లోనే తినేస్తాను. రెడ్ చట్నీయా? నెక్స్ట్ టైం రెడ్ చట్నీలో పెడతాను. ఓకే, రెడ్ చట్నీ కావాలట మా వాడికి. ఏంటో అన్ని నీళ్ళలాగా ఉన్నాయి చట్నీలు. అది ఎర్ర కనబడుతుంది కాబట్టి ఇంకా అదే కావాలి.
ఎవరు పెట్టారమ్మా బొట్టు? నానమ్మ పెట్టిందా?
ఆ నాన్నతో జేట్ చేసింది దేవుడు
అదిగో చెరిపెండు.
వద్దా? సరే తీసేద్దాం. ఇదిగోండి ఇప్పుడు పెళ్ళికైతే ఈ చీర కట్టుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం ప్రీ అంటే ముందుగానే స్టెప్ అవన్నీ పెట్టుకుంటారు కదా, అలా పిన్నులతో అరేంజ్ చేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న నగలేమో మా అమ్మ ఇంటి దగ్గర ఉండిపోయాయి. మొన్న బర్త్డేకి మా అల్లుడి బర్త్డేకి వేసుకున్నాను, అటు నుంచి అటే వచ్చేసాం కాబట్టి అక్కడ ఉండిపోయాయి. మా నాన్న కూడా పెళ్ళికి వస్తారు, మా నాన్న నగలు తీసుకుని వస్తే పెళ్లిలో వేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే నగలేం వేసుకోవట్లేదు. ఇదిగోండి ఇంక ఇలాగైతే రెడీ అయ్యాను. ఇప్పుడే మా నాన్న ఫోన్ చేశారు, ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచే పెళ్లికి వెళ్తారంట. మరెందుకో మా నాన్న వచ్చినంత వరకు వెయిట్ చేస్తున్నాము, ఒకేసారి నగలు వేసుకుని వెళ్ళిపోవచ్చు పెళ్లికి. ఫస్ట్ టైం ఇంత హెవీగా మగ్గం వర్క్ కుట్టించుకున్నాం, ఎలాగుందో కామెంట్ చేయండి. మా నాన్న కోసమే వెయిటింగ్ అనమాట. అంతా రెడీ అయిపోయాను. ఇంకా మా నాన్న కూడా వచ్చేసి నా బంగారు నగలు తీసుకుని వచ్చేసారు. ఇంకా బంగారు నగలు వేసుకోవడమే లేటు. కాసుల పేరుకి డైమండ్ నెక్లెస్ కి అస్సలు మ్యాచ్ అవ్వలేదు, మిస్ మ్యాచ్ గా ఉంది. అది నాకు తెలుస్తుంది, కానీ నా దగ్గర వేరే నెక్లెస్ ఏమీ లేదు, అందుకే ఇంకా డైమండ్ నెక్లెస్ వేసుకున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న చిన్న హారం కూడా వేసేయడానికి చూశాను, కానీ అది వేసుకున్నాక అస్సలు సెట్ అవ్వలేదు, అందుకే ఆ హారం ఇంకా వేసుకోలేదు. నా దగ్గర ఉన్న ఎత్తుగొలుసులు శంపస్వరాలు కూడా పెట్టుకున్నాను. ఇంకా నైట్ కూడా మా నలుగురు ఉంటాం అనుకుంటున్నాం కాబట్టి నైట్ కావాల్సిన బట్టలు అవన్నీ కూడాను బ్యాగ్ లో సర్దేశాను. ఫైనల్ గా పెళ్లికి నేను ఇలా రెడీ అయ్యాను. నా లుక్ ఎలాగుందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక లేట్ అయిపోతుంది, వెళ్ళిపోతాము. మాతో పాటు మా మరిది అలాగే వసంత కూడా వస్తారు, మా బాపు కూడా వస్తుంది అనమాట. మా నాన్నకైతే ఇంకా ఇది 5 సీటర్ కాబట్టి సరిపోదనేసి అంటే బస్సు కట్టారనమాట ఇక్కడ నుంచి వెళ్ళడానికి. ఇంకా బస్సుకి వెళ్ళిపోమన్నాము. అసలే ఇంకా వర్షం కూడా పడుతుంది, చిన్న చినుకులు స్టార్ట్ అయిపోయినాయి. పెళ్లి రాగోల దగ్గర అనమాట. ఇంక ఇప్పుడు బయలుదేరుతున్నాము. టైం అయితే 11 అయిపోయింది. ట్రైన్ లో నాకు అసలు సరిగా నిద్రే పట్టలేదు, రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం లేదు. ట్రైన్ దిగిన రోజే పెళ్లి. జోషి ఎక్కడ కూర్చో నువ్వు? నానమ్మూర్లో కూర్చున్నావా? కూర్చో. బాబాయ్ ఏడులో ఒకళ్ళు, నానమ్మూర్లో ఒకళ్ళు. అత్తోడు ఖాళీగా అయిపోయింది. అమ్మా ఇందులో సాంగ్స్ రావంటమ్మా.
సాంగ్స్ రావమ్మా.
బట్టలు ఉందిరా కానీ సాంగ్స్ రావంట.
బటన్ ఉంటే
అది పోయిందంట. ఈ సంవత్సరము సమ్మర్ లో ఎక్కువ ముహూర్తాలు లేకపోవడం వల్ల ఎక్కువ పెళ్ళిళ్ళు ఆవేట్లోనే అవుతున్నాయి. ఈ ఆవేట్లో పెళ్ళిళ్ళు అంటే ఈ వర్షాలతో కొంచెం కష్టమే. శ్రీ అభయాంజనేయ ఫంక్షన్ హాల్లో పెళ్ళి అనమాట. ఈ వర్షానికి ఇంటి దగ్గర కాకుండా ఇలాంటి ఫంక్షన్ హాలే బెటర్.
ఇప్పుడు
నిద్ర తీరిందా? ఇద్దరు పడుకుడు పోయారు.
గేమ్లు ఆడితేనే లేకపోతే
ఏ జోషిత్ ఇంకా కళ్ళు లెగట్లేదు వాడికి.
లేకంటే అదిగో మ్యారేజ్కి వచ్చేస్తాం. మ్యారేజ్
మా మామయ్య పందిర్రాటకు వెళ్ళారని చెప్పాను కదా, పందిర్రాట అయిపోయాక మాకంటే ముందే పెళ్లి దగ్గరకు వచ్చేసారు. మేము రావడమే లేట్ అయిపోయింది. మేము వచ్చేసరికి పెళ్లి కూతురు పట్టుచీర తీసేసి ఇంకా రిసెప్షన్ లో కూర్చోడానికని లెహంగా వేసుకుంటుంది. మా పెళ్లికి సమీరా చిన్న పిల్ల, ఇప్పుడు ఏకంగా పెళ్ళే అయిపోతుంది. ఇద్దరికి ఈడు జోడు అయితే చాలా బాగుంది. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ ఇద్దరికి.
వీళ్ళైతే చూడట్లేదు.
మేము ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి టైం 12 అయిపోయింది. అప్పుడే భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. మరి వచ్చిన వెంటనే తినేస్తే తిండిపోతాలు అనుకుంటారేమో అనేసి కాసేపు పైకి వెళ్ళి ఫోటోలు అన్నీ తీసుకున్న తర్వాత కిందకు వచ్చి ఫస్ట్ మా పిల్లలకి తినిపించేసి తర్వాత మేము కూడా తినేసాము.
క్యాండీ క్రష్ ఆడుకుంటున్నావా? అన్నయ్య కూడా ఇవ్వు. సరే వెళ్ళు. మా బావ మాకు పెళ్ళ వదిలేసి వాళ్ళ ఫ్రెండ్స్ కలవడానికి వెళ్ళిపోతున్నారు, చల్లపేట అంట. ఇదిగోండి ఇతను మా మరిది, తర్వాత ఈవిడ మా చిన్నత్త. భోజనాలు అయిపోయినాయి, ఇంకా రిసెప్షన్ దగ్గర ఫొటోస్ కూడా అయిపోయినాయి. ఇంకెంతసేపు ఇక్కడ హాల్లో, ఫంక్షన్ హాల్లో ఉంటాం అనేసుకొని ఇంక ఇప్పుడైతే మా చుట్టాలు కనిపించారు, వాళ్ళు రాగోలేనంట, ఇంక అక్కడికైతే వెళ్తాము. ఇదిగోండి ఇప్పుడు ఈ బాపల ఇంటికి వెళ్తున్నాము. ఈ బాపల ఇంటికి, ఈ బాపల ఇంటికి వీళ్ళిద్దరు సిస్టర్స్ అంట, వీళ్ళింటికి ఇప్పుడు వెళ్తున్నాము.
మా మామయ్య బాప తినేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు. ఇదిగోండి వీళ్ళిద్దరు బాపులు నా వీడియోస్ చూడరు కానీ ఇద్దరు మామయ్యలు మాత్రం నా వీడియోస్ డైలీ చూస్తారంట, అదే చెప్తున్నారు. ఈ ఇద్దరు బాపులు మా బావాల అమ్మమ్మ చెల్లెల కూతుర్లంట. నేను ఇప్పటి వరకు చూడలేదు, ఈ ఫంక్షన్ లోనే ఫస్ట్ టైం చూశాను.
షార్ట్స్ చేస్తావా? చూసారా? ఓకే. ఇదిగోండి వెనక్కి కనిపిస్తుంది కదా, అదే స్కూల్ అంట. బ్రేక్ టైమ్ లో ఏమో కొనడానికని వచ్చారు, నాకు కనిపించి ఇంకా నాకు అడుగుతున్నారు వీళ్ళు ముగ్గురు. అందరికి మీ అక్కకి మీ అన్నయ్యకి అందరికి thanks చెప్పానని చెప్పండి. ఓకే ఓకేనా, వెళ్తాను మరి. Bye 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 bye. మా బాపకు నేను వీడియోస్ చేస్తున్నాను తెలియదు అంట, కానీ ఈ బోర్ వస్తుంటే చిన్న చిన్న పిల్లలు కూడా అడుగుతున్నారు మీరు యూట్యూబ్ లో వీడియోస్ చేస్తారు కదా అని. ఇదిగోండి ఇప్పుడు మేము పెళ్ళికి వచ్చాం కదా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకాలు ఇల్లు అంట.
అక్కడ నిల్చున్నది పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న అంట, అది నాకు తెలీదు, నవ్వుతున్నారు అతను.
ఇదిగోండి ఇదేనమాట మా బాపల ఇల్లు. ఇక్కడ ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకోవడానికని వచ్చాము. ఆ చెప్పులు తీస్తే వస్తాం, ఇప్పుడే బయలుదేరిపోతాము. ఇంక ఈ బాప వెళ్ళిపోతున్నారు, పాతపట్నంలో ఉంటారంట ఇల్లు. Bye bye. కలిసిన మీ ఫ్రెండ్స్ కి పొద్దున్న ఎప్పుడో వెళ్ళిపోయినా, మధ్యాహ్నం తినేసి ఇప్పుడు టైం 5:15 అయింది వచ్చిన. మా పిల్లలు ఇక్కడ చక్కగా బొజ్జున్నారు. నైట్ లగ్నం దగ్గర అయితే ఇంకే డిస్టర్బ్ చేయరు. పానీపూరి మిక్సర్, నేను మిక్సర్ బాగా వాసిపన్నాను, అందుకే ఫస్ట్ మిక్సర్ తింటున్నాను. ఇంకా మా బాపల ఇంటికి వెళ్ళి పడుకుడు పోతామనేసి అయితే రెస్ట్ తీసుకుంటామని అయితే వచ్చాం. కానీ ఇక్కడైతే మేము అస్సలు పడుకోలేదు, జస్ట్ అలాగా చేరబడ్డాం అంతే. మా పిల్లలు మాత్రం ఫుల్ గా ఈ టైం వరకు పడుకున్నారు. ఇంకా ఈ రోజు ఎలాగో రాగోల వరకు వచ్చాం కదా, ఇక్కడ నుంచి శ్రీకాకుళం దగ్గరే కదా, ఇంకా వస్తుంది వరలక్ష్మి వ్రతం కాబట్టి ఒక చిన్న కాసు చీర తీసుకుందాము. మళ్ళీ రేపు ఊరెళ్ళి ఊరు నుండి మళ్ళీ శ్రీకాకుళం రావడం అంటే ఎక్కువ దూరము, మళ్ళీ డైలీ జర్నీలు అయిపోతాయి అనేసి అనుకుంటున్నాము. అందుకే ఇప్పుడైతే ఫస్ట్ శ్రీకాకుళం అయితే బయలుదేరాము. CMR shopping mall కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. అక్కడైతే బంగారము చీర ఒకే దగ్గర తీసుకోవచ్చు, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళే పని ఉండదు. ఇంకా మాకు ఇప్పుడు ఆ షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు రాగోలు వచ్చి ఇంకా మేము అందరము ఫ్రెష్ అయ్యి మళ్ళీ డ్రెస్సులన్నీ మార్చుకోవాలి. ఇంకా ఈవినింగ్ అయిందో లేదో కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే ఉంది. కాస్త దగ్గరే అన్నాం కానీ టైం ఎక్కువ పడుతుంది, స్లోగా వెళ్తున్నాము. ఇంకా మా బావ ఎంత కాస్ట్లీ చీర కొంటారో ఏంటో చూడాలి. శ్రావణ మాసం కదా, జనాలు బానే ఉన్నారు. ఇదిగోండి ఈ కాసు గ్రామ్ ఉన్నారంట, అంటే దగ్గర 10,000 పడుతుందంట. ఇది గ్రామ్ అంట 7,000 చిల్లర పడుతుందంట. నేనైతే ఈ గ్రామ్దే తీసుకుంటున్నాను. ఇలాగంతా అలా సెలక్షన్ అయిపోయింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇది ఇచ్చేసేయండి. ఇంకేమైనా కొంటవా?
ఇంకేమద్దులే, టైం వేస్ట్ అయ్యే లోపల బిల్ అయ్యే లోపల
ఆ బిల్ అయ్యే లోపల చూస్తా, బిల్ అయ్యే అవుతుంది కదా ఏదో పని. నా నడుముకు వడ్డానాలు ఉన్నాయండి. ఎంత వెయిట్ ఉండొచ్చండి వడ్డానాలు? 13 తులాలా? పెట్టేసండి పెట్టేసండి, తీయొద్దులండి. నెక్లెస్లు అయితే చాలా బాగున్నాయి. ఈ పైవి డైమండ్స్ అండి కాదు కదా, సీజెడ్ వర్కా? ఓకే. అవునండి, యూట్యూబ్ చేస్తాను. అంటే మేము ఖజానాలో స్కీమ్ కట్టాము, అలా తీసుకున్నాము.
చూడండి మేడం, ఇది లేటెస్ట్గా వచ్చిందండి.
ఓకే, సిఎంఆర్కి వస్తే నేను తీసుకున్న ఈ హారం బాగుంది, ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు. ఖజానాలో తీసుకున్నాను చెప్పా, మోడల్ బాగుందంట, ఇక్కడ ఈ షాప్ లో వాళ్ళకి నచ్చిందంట. అలా చెప్పినప్పుడు భలే హ్యాపీ అనిపిస్తుంది, ఓకే నేను తీసుకున్న వస్తువు ఒకరికైనా నచ్చింది అని. ఇదిగోండి 7,206 రూపాయలు పడింది ఆ కాసు. పద లోపలికి, పద లోపలికి పద.
1 1 1.
వన్ వన్ నొక్కు. ఫస్ట్ ఫ్లోర్ లో చీరలు ఉంటాయంట, ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తున్నాము. ఇక్కడ బంగారం అయితే ఇలాగా చిటికలు అయిపోయింది, మరి మీద పట్టు చీర కదా, మరి అది ఎంత టైం పడుతుందో చూడాలి. ఇదిగోండి నేను మాటల్లో చెప్పానో లేదో ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అండి? పట్టు శారీస్ మీద ఆఫర్స్ ఉన్నాయా? ఇవన్నీ కూడానా? ఎంత ఆఫర్ అండి?
ఒక్కొక్క దాని మీద ఒక
అచ్చా, 50% ఆఫా? దీని మీద ఇలాగ 2 పీస్ 299 అంటే మనం ఏదైనా నచ్చినవి రెండు తీసుకోవాలి, 3000కి వస్తుంది.
ఇది 2 పీస్ అన్నమాట, 3 ఆఫ్ రేట్ వస్తుంది. ఆఫ్ వస్తుంది.
ఈ ఆఫర్ ఏదో బాగున్నట్టుంది, నచ్చితే ఇందులో ఒక శారీ తీసుకుంటా. మా బావ ఇక్కడ చక్కగా కూర్చున్నారు. ఇది ఈ శారీ సెలక్షన్ అప్పుడప్పుడే అవ్వదులే అనేసి బాగా రిలాక్స్ అవుతున్నారు ఈ లోపల. ఇదిగోండి ఇక్కడ ఇన్ని రకాలైతే చూసాను. నాకైతే ఎందుకో ఈ కలర్ బాగా నచ్చినట్టుంది. కిందేమో కొంచెం పింక్, అంటే పింక్ అంటే మరీ పింక్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ కలర్ అయితే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ ఇదిగోండి ఈ శారీ తీసుకుంటే ఎగ్జాక్ట్ గా ఇంక నేను బ్లౌజ్ కూడా కుట్టించక్కర్లేదు, నేను వేసుకున్న బ్లౌజ్ అయితే కరెక్ట్ గా మ్యాచ్ అయిపోతుంది. నా సెలక్షన్ ఎలాగుందో ఏంటో ఒకసారి కామెంట్ చేయండి. ఇదైతే ఫైనల్ అనుకుంటున్నా, కానీ ఇంకా ఒకటో రెండో చూస్తాను, చూసి ఇది ఏది ఫైనల్ ఒకటి ఏదో ఒకటి అయితే ఫైనల్ చేస్తాను. మా బావ అక్కడ రేట్ అడుగుతున్నారు ఎంత ఏంటని. అంటే చీర చూస్తే మాత్రము అసలు 2800 అంటే కొంచెం వర్తే అనిపిస్తుంది.
పట్టు చీరలా కనిపిస్తుంది కదా, ఏట 5,000తో 10,000తో తీసేసానేమో అనుకున్నారనమాట మా బావ. ఇదిగోండి ఈ చీర కూడా నాకు బాగా నచ్చింది. కాకపోతే ఇదైతే కాస్త కాస్ట్ ఎక్కువగానే ఉంది. ఆఫర్ పోగా మనకి 5,000 చిల్లర పడుతుంది. ఈ చీర అయితే ఇందులో సగంకే వచ్చేస్తుంది. అదే ఆలోచిస్తున్నా ఏం తీసుకోవాలనేది. ముందు చూసిందా ఇదా? నీకు ఏది నచ్చితే అదే తీసుకోని మాత్రం చెప్పు. నీ సెలక్షన్ కూడా కొంచెం చెప్పు, ఏంది నచ్చింది అదా ఇదా? రెండు నచ్చేయట, రెండు తీసుకోలేక మాటలు లేవు. ఇదిగోండి నేను ముందు చూసిన ఈ చీరే ఫైనల్ చేస్తున్నా. ఇవన్నీ కాటన్ చీరలే, భలేగున్నాయి.
ఏ షాప్ ఇది?
చూడటానికి డబ్బులు అడగర్లేండి, ఫ్రీగా ఇస్తారంటే చెప్పండి చూస్తాం.
ఇదైతే నేను డబ్బులు అడగను.
వెళ్ళిపోతున్న వాళ్ళకి మేడం కలంకారీ అని చూపిస్తుండ్రు.
చూడండి క్లాత్ ఎలా వచ్చింది.
క్లాత్ అంతా బాగుంది. కాస్ట్ ఎంత ఉందో?
16.
1600. ఓకే. ఎందుకంటే ఇవన్నీ కలంకారీ ప్రింట్లు లాగే ఉన్నాయి. సరేనండి, ఆల్రెడీ నేను మళ్ళీ ఇవన్నీ చూస్తే నాకు <laughs> టైం అయిపోద్ది. నాకు కూడా అన్ని ఎక్కడ ఏమేమి ఉన్నాయి అన్ని చూడాలని ఉంది కానీ టైం లేదంతా. మళ్ళీ ఇప్పుడు పెళ్లికి వెళ్ళిపోవాలి.
ఎంత ఫాస్ట్ గా షాపింగ్ అయిపోవడం మన పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం.
అంతా అనుకున్నా. చిటుకులో షాపింగ్ అయిపోయింది కానీ బిల్లు మాత్రం 10,000 అయింది. చీరేమో 2,800, ఈ కాసేమో 7,200 సంథింగ్ ఎంత చిల్లర. మొత్తం 10,000 అయితే అయిపోయింది బిల్లు. Thank you. మా షాపింగ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు పెళ్లి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం రాగోలు. పదండి పదండి. మా బావ అయితే ఫుల్ హ్యాపీ. పోయిన డబ్బులు పోయినా టైం ఎక్కువ అవ్వలేదు దానికనమాట. మేము షాపింగ్కి వెళ్ళి వచ్చినప్పుడు కల్లా వసంత రెడీ అయిపోయింది. మన బెనారస్ గ్యాలరీలో తీసుకున్నది అనమాట. బాగా నచ్చి తీసుకుంది. ఆ రోజు నేను ఇది తీసుకున్నా, 4,500 అయింది. మా వసంతకైతే ఈ చీర తీసుకున్నా. ఇద్దరు ఒకేసారి కట్టుకుంటే బాగుండు. ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసేస్తాను, శారీ చేంజ్ చేసేస్తాను. వసంత ఇప్పుడు నైట్ కట్టుకుంది. ఇంకా లేట్ చేయకుండా ఇంకా రెడీ అయిపోతాము. రెడీయా? వెళ్ళిపోవడమేనా? ఏటి మర్చిపోతే ఇక్కడే ఉంటాయిలే. మళ్ళీ వస్తామా? దానికోసమే వస్తాం కదా.
ఫోటో తీయు.
ఇదిగోండి మామయ్య బాప, ఇంకెళ్ళొస్తాము. ఇంక రెడీ అయిపోయాము, ఇంకెళ్ళిపోవడమే. కరెక్ట్గా మళ్ళీ మధ్యాహ్నం కూడా భోజనాల టైంకి చేరిపోయినాం పెళ్లికి. మళ్ళీ ఇప్పుడు కరెక్ట్ గా రాత్రి తినే టైంకి చేరిపోతున్నాం పెళ్లి దగ్గరికి. తినడానికి వచ్చినట్టున్నాము మేము, పెళ్లికి వచ్చినట్లేము. ఏం అడుగుతుందిరా అత్త? క్యాప్ అడుగుతుందా? పాకెటా? ఒక పాకెట్ అటు ఇచ్చి అమ్మ. కూర్చోండి కూర్చోండి. ఇంటి దగ్గర అయితే మంచి హడావిడిగా ఉండేది. ఫంక్షన్ హాల్లో కదా అంత హడావిడి ఏం అనిపించట్లేదు ఈ పెళ్లి. పదండి పదండి, రెడ్ కార్పెట్ల మీద నడండి. మేము వచ్చేసరికి భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. చిన్ను పాలు, ఇది పన్నీరు, శనగలు కూర, ఇది మష్రూము, ఇది బంగాళదుంప, బిర్యానీ, పకోడీ. ఫస్ట్ మా పిల్లలకి, తర్వాత నేను తింటాను.
ఈ వాటర్ది పొద్దున్న నుంచి ఉందంట, నేను చూడలేదు, నైట్కే చూస్తున్నా. చాలా బాగుంది. మా పిల్లలైతే ఇంకా అందులో చేయి పెట్టి ఆడతామన్నారు, వద్దనేసాను. తినేసాక పైకి వెళ్ళిపోయి అందరము ఒకే దగ్గర కూర్చున్నాము. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అవుతున్నారు.
అమ్మా ఎలాగ వస్తాను, డ్రమ్స్ ఎలా కొడతాను.
మా పిల్లలు కూడా ఇక్కడ బ్యాండ్ మేళాలు వాయించేస్తున్నారు. ఇంకా ఇప్పుడే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పీటల మీద కూర్చున్నారు. ఇంక లగ్నం స్టార్ట్ అయ్యింది.
అక్కడ పెళ్లి జరిగిపోతుంది. పంతులు గారికి ఏమో మైక్ లేదు, మాకు ఇక్కడికి ఏటి వినిపించట్లేదు. అందరూ ఎవరి గోళ్ళ వాళ్ళు అందరు ముచ్చట్లు వేసుకుంటున్నారు, నీ చీర బాగుందంటే నీ నగలు బాగున్నాయని. పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు ఇప్పుడు వాళ్ళ బావకి చెప్పులు గొడుగు వేస్తాడు అనమాట.
అమ్మయ్య, మొత్తానికి పంతులు గారి చేతికైతే మైక్ ఇచ్చేశారు. చక్కగా మంత్రాలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు కాస్త పెళ్లిలా కనిపిస్తుంది నాకు. ఇంకా ఇక్కడ ఇదిగోండి పెళ్లి కూతురు తల్లిదండ్రులు పెళ్లి కొడుక్కి కాలు కడిగి కన్యాదానం చేస్తున్నారు. మేము పెళ్లి కూతురు సైడ్ నుండి మా బావాల సొంత మేనమామ కూతురే ఆ పెళ్లి కూతురు. నేను చాలా పెళ్ళిళ్ళకు వెళ్ళాను. మా అన్నయ్య పెళ్లిలో కూడాను నేను శతమానాన్ని ఇలా తాకలేదు. ఫస్ట్ టైం ఇలా శతమానానికి తాకాను.
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి.
ముహూర్తం ప్రకారము పంతులు గారు ఫస్ట్ జీలకర్ర బెల్లమే పెట్టించారు, ఆ తర్వాతే తాళి కట్టించారు. నా పెళ్లి ఫోటోలు చూపించినప్పుడు అనుకుంటాను ముహూర్తం ప్రకారము నాకు తాళి కట్టించలేదు, జీలకర్ర బెల్లం పెట్టించారని తెగ ఫీల్ అయిపోయినా. ఇంక ఇప్పుడైతే ఫుల్ హ్యాపీ. ముహూర్తం ప్రకారము ఎప్పుడైనా సరే జీలకర్ర బెల్లమే పెట్టిస్తారంట. జీలకర్ర బెల్లం పెట్టేస్తే సగం పెళ్లి అయిపోయినట్టే. ఇంకా తాళి కట్టి మూడు ముళ్ళు కూడా వేసేసారు. అంటే ఇంక పెళ్లి అయిపోయింది వీళ్ళిద్దరికి.
మా వాళ్ళు సందు దొరికితే చాలు ఈ గేమ్ ఆడేస్తాను. బావా నాకు ఎత్తుకొని చెప్పా, వీటికి హోల్స్ పెట్టాను, ఇలా నొక్కుతాను తిప్పుతారా.
నువ్వే తిరుక్కో.
హోమం కాల్చారు కదా, దాని చుట్టూ 3 సార్లు పంతులు తిరగమన్నారు, తిరుగుతాను. అక్కడ వాళ్ళకి పొగలు మంటలు ఎలాగున్నాయో కానీ ఇక్కడికి వచ్చేస్తున్నాయి. ఆల్మోస్ట్ పెళ్లి అయిపోయింది. మండపం, కళ్యాణ మండపంలో జనాలు కూడా బాగా తగ్గిపోయారు. మా పిల్లలకు మాత్రం ఇంకా నిద్రలు రావట్లేదు. మీ ఫ్రెండా పెళ్లి కొడుకు? బావా? ఏటీఎం బావ అంట. ఏటీఎం బావకి చెల్లొచ్చిందిగా, ఇంక మీ ఏటీఎం కట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు చొక్కకు చూపిస్తారు. చొక్కకు చూపించిన తర్వాత బావ మరిది చెప్పులు తొడిగే ఘటన అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నావురా నాన్నకి? ఇయర్ రింగ్స్ ఏవి చూపించు.
ఇదిగో
ఏమి ఆడి చేతులు ఏమున్నాయి?
చేతిలో బెర్రె.
అచ్చచ్చ థర్మకోల్ బాల్స్ లాగా తలంబ్రాలు వేసుకున్నావా? అత్తకున్నాయిలే ఇయర్ రింగ్స్, అత్తకున్నాయి. నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. ఈ తమ్ముడు కట్టి పెట్టురా. అబ్బా ఏమి యాక్షన్.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న ఈ గ్యాంగ్ మొత్తము పిన్ని వాళ్ళ కన్నూరు సైడ్ నుండి, వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ చెల్లెళ్ళు అక్కలు వాళ్ళ పిల్లలు.
సొక్క కనిపించిందా?
చెక్క కనిపించిందా? చూపించారా? కనిపించిందా చెప్పు. ఎంత ఇచ్చారు కట్నము? Last year Vasantha marriage vlog లో ఈ కర్పూరం పుల్లలు నిద్ర రాకుండా వండడానికి ఇస్తారు అని అయితే చెప్పాను. అదైతే తప్పంట. ఇక్కడ ఉండేటోళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఈ కర్పూరం స్మెల్ చూడడం వల్ల పెళ్లి పందిట్లో ఎవరికి తుమ్ములు రాకుండా ఉంటాయి, అందుకే ఇస్తానని అయితే చెప్తున్నారు. కర్పూరం పుల్లలు అందరికి నేనే పంచాను. పెళ్లి అయిపోయిన ఫోటోగ్రాఫర్లు మాత్రం వదలట్లేదు, వాళ్ళకి ఇచ్చిన డబ్బులకి వాళ్ళు మాత్రం న్యాయం చేస్తున్నారు. మధ్యాహ్నమే గిఫ్ట్ ఇచ్చేద్దామంటే గిఫ్ట్ ఏమో కార్ లో ఉండిపోయింది. మా బావ కార్ తీసుకొని చల్లపేట వెళ్ళిపోయారు. ఇంక అందుకోసమనే నైట్ లగ్నం అయిపోయాక గిఫ్ట్ ఇచ్చేసాము. పెళ్ళంతా అయిపోయినట్టే ఇంక చదివింపుల కార్యక్రమం అవుతుంది.
వెళ్ళొస్తాం. బాయ్ చెప్పండి అమ్మ, బాయ్ చెప్పండి. బాయ్. Okay bye.
1:30 అయ్యింది, ఇంకా చదివింపులు అవుతాయి. ఇంక మా వల్ల కాదు పిల్లలతో, ఇంక వెళ్ళిపోతున్నామని చెప్పేసి వచ్చేసాము. ఇప్పుడు ఎక్కడి నుండి మా ఊరు వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో,
గంట పట్టిద్ది.
ఇంక తప్పదు వెళ్ళిపోతాము. మళ్ళీ ఒకసారి భోజనాలు పెడితే బాగున్ను, ఆకలి చెప్పండి.
ఏ అటెందుకమ్మా?
ఇది ఈ రోజు పెళ్లి వీడియో. ఇంకా రేపు ఒక్కరోజు ఖాళీ, ఎల్లుండి ఇంకొక పెళ్లికి అటెండ్ అవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Bye bye.